ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధి మరియు ప్రస్తుత విలీన గ్రామమైన బొమ్మకల్లో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ ఏడు వందల అరవై ఐదులో దాదాపు పది గుంటల పరంపోగు భూమి కలదు. ఇట్టి ప్రభుత్వ భూమిలో గత కొన్ని సంవత్సరాల నుంచి కొందరు ప్రభుత్వ భూ కబ్జాదారులు అక్రమ గృహ నిర్మాణాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇట్టి ప్రభుత్వ భూమిలో దొంగ ఇంటి నంబర్లను జీపీ నుండి పొంది యథేచ్ఛగా ప్రస్తుతము గృహ నిర్మాణాలు చేస్తున్నారు. మా కరీంనగర్ రూరల్ మండల్ తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఐగా విధులు నిర్వహిస్తున్న కె వాస్తవిక్ గారు గత రెండు సంవత్సరాల నుంచి ఒకే చోట ఆ ఎంఆర్ఐగా విధులు నిర్వహిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వ భూ కబ్జాదారులకు వత్తాసు పలుకుతున్నాడు. అంతేకాకుండా మా కరీంనగర్ రూరల్ తహసీల్దార్ గారికి పదుల సంఖ్యలో ఆర్డీఓ కరీంనగర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ కరీంనగర్ గారికి పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. ఖాళీ నోటీసులు ఇచ్చినామని కుంటి సాకులు చెప్తూ తప్పించుకుంటున్నారు. ప్రస్తుతం ఈరోజు కూడా తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ రోజున ముచ్చటగా ఆరోసారి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా రెవెన్యూ అధికారులు, జిల్లా యంత్రాంగము ఎలాంటి స్పందన లేదు. విషయం ఏంటంటే మన కరీంనగర్ ఎంఆర్ఐగా విధులు నిర్వహిస్తున్న వాస్తవిక్ గారు ఉద్యోగ సంఘాల నేతగా చలామణి అవుతూ తనకు గత నెలలో ఈ కరీంనగర్ జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ అయినా కూడా తన రాజకీయ పలుకుబడిని జిల్లా రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి తన బదిలీని రద్దు చేయించుకొని మళ్ళా యథావిధిగా కరీంనగర్ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తూ విచ్చలవిడిగా అవినీతి అక్రమాలకు అక్రమార్జనలకు పాల్పడుతున్నాడు. ఈయన అధికార దుర్వినియోగం చేస్తున్నాడని వాస్తవిక్ గారి మీద ఆర్డీఓ గారికి, జిల్లా రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేయడ చేసినా కూడా ఎలాంటి లాభం లేదు. అందుకే ఈరోజు మళ్ళీ జిల్లా కలెక్టర్ గారిని కోరడం ఏంటంటే, మరి వాస్తవిక ఆర్ఐ గారు చేస్తున్న అవినీతికి జిల్లా అధికారులు ఇంకెన్ని రోజులు సపోర్ట్ చేస్తారు? బొమ్మకల్ ప్రభుత్వ భూములను కాపాడాల్సింది ఆర్ఐయా, మరి జిల్లా రెవెన్యూ అధికారుల, మున్సిపాలిటీ అధికారుల, ఎవరు కాపాడతారని చెప్పేసి ఈరోజు నేను జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఇందులో ప్రజావాణిలో ఏడీఎల్సీ లక్ష్మీ కిరణ్ అదనపు కలెక్టర్ జిల్లా రెవెన్యూ యంత్రాంగం గారు తక్షణమే కరీంనగర్ రూరల్ తహసీల్దార్ గారిని ప్రజావాణిలో పిలిచి సంబంధిత మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయిన కె వాస్తవిక్ గారికి ఇమీడియట్లీ నోటీసు మెమో ద్వారా జారీ చేసి ఆయనపై శాఖపరమైన చర్యలు తీసుకోమని ఆదేశించింది. మరి ఈ చర్యలు మౌఖికంగానైనా లేకపోతే నామమాత్రంగా తూతూ మంత్రం చేస్తారా, లేకపోతే మెమో ఇచ్చి ఆయన పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటారా, వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మేము బొమ్మకల్ గ్రామస్తులైన నేను ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఒకటే, బొమ్మకల్లో లక్షల విలువైన ప్రభుత్వ భూములు ఉన్నాయి. వీటిని అన్యాక్రాంతం చేస్తున్న వారికి మా ఆర్ఐ వాస్తవిక్ గారు గారు ఎంబడే వెన్నంటి ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ భూ కబ్జాదారులకు వత్తాసు పలుకుతూ కుంటి సాకులు చెబుతూ జనవరి ఆరు తారీఖు నాటి నుంచి ఇప్పటి వరకు ఆరు సార్లు తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేసినా కూడా భూ కబ్జాదారులకు ఖాళీ నోటీసు కూడా ఇప్పటి వరకు జారీ చేయలే, ఒక మెమో కూడా జారీ చేయలేదంటే ఆర్ఐ వాస్తవిక్ గౌడ్ గారి అవినీతి బాగోతాలు ఎన్నున్నాయనేది జిల్లా రెవెన్యూ అధికారులే స్వయంగా ఎంక్వైరీ చేసి తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని మరియు జిల్లా రెవెన్యూ అధికారి అయిన మన లక్ష్మీ కిరణ్ అదనపు కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మరి తహసీల్దార్ రాజేష్ గారు ఎంఆర్ఐ వాస్తవిక్ గారి మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే ఆర్ఐ వాస్తవిక్ గారు చేసే రాజకీయ ఒత్తిడులకు తల వంచుతారా అనేది ఆలో చాలా ఆలోచించదగ్గ విషయం. ఈ విధంగా నేను బొమ్మకల్ భూములను కాపాడే ప్రయత్నం చేస్తున్నాను కనుక మా బొమ్మకల్ గ్రామాలను భూములను కాపాడి ప్రభుత్వ ప్రయోజనాలకు వాడాల్సిందిగా ఇటు సందర్భంగా నేను కోరుతున్నాను. నా పేరు Dommati Babu, United Forum for Right to Information Act Karimnagar constituency convener, Bommakal village.